హలో అండి, అందరికీ నమస్తే. మనకి ఇవాళ దసరా రెండో రోజు అమ్మవారి అలంకారం గాయత్రీదేవి. ఇవాళ మనం అమ్మకి కట్టు పొంగల్ చేసి పెడదాం ప్రసాదం కింద. కట్టు పొంగల్కి ఇది ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసు పెసరపప్పు, గ్లాస్ బియ్యానికి గ్లాస్ పెసరపప్పు ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టాను. ఇది నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు మనం ఎన్ని నీళ్ళు పోసుకోవాలో చూపిస్తాను నేను. ఇప్పుడు ఇదే గ్లాస్తో 5 గ్లాసులు నీళ్ళు తీసుకుందాం. కట్టు పొంగలంటే కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. 2, 3, 4, 5 పోసి దీంట్లో ఉప్పేద్దాం. ఈ స్పూన్తో 2 స్పూన్లు ఉప్పేసాను. ఉప్పేసి ఒక మాలు మనం ఇట్లా కలదిప్పేసి పొయ్యి మీద పెట్టి ఒక 4-5 విజిల్ రానిద్దాం. వస్తేనే బాగా ఉడికిపోద్ది అన్నం పప్పు. తర్వాత మనం పోపు పెట్టుకుందాం. నెయ్యి నూనె కలిపి పోపు దినుసులన్నీ వేసి పోపు పెట్టుకునేది. ఇది అయిపోయినాక చూపిస్తాను మీకు. స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి విజిల్ పెట్టుకోవటమే. 5 విజిల్స్ వస్తే సరిపోద్ది మనకి. కుక్కర్ తీసినాక తాలింపు పెట్టేద్దాం. ఇది 5 విజిల్స్ వచ్చినాయి, కుక్కరు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. అంతలో అది ఆరేటప్పటికి పోపు పెడదాం. నూనె నెయ్యి కలిపేద్దాం, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, ఇంగవ, జీడిపప్పు, నెయ్యి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టితే బాగా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కట్టు పొంగలి. కట్టు పొంగలి, పులగం, దద్దోజనం, పులిహార అమ్మవారికి చాలా ఇష్టం.
మిరియాలు, నూనె కాగింది, మిరియాలు వేద్దాం. కొద్దిగా జీలకర్ర. అమ్మవారికి మిరియాలు వేసిన ప్రసాదం పెడితే చాలా మంచిదండి. మిరియాలు వాడండి. ఇవి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు 2 ముక్కలుగా చేసి తుంచి ఆయిల్ వేద్దాం. ఇట్లా అది కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు వేద్దాం. ఇప్పుడు జీడిపప్పు వేద్దాం. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత దింపబోయే ముందు కరేపాకు, ఇంగువ వేసి దింపేద్దాం. జీడిపప్పు బాగా దోరగా వేగించాలి. అందరికీ తెలిసిన వంటకమే ఇది, కానీ పద్ధతులు వేరువేరుగా ఉంటాయి. ట్రై చేయండి. అందరూ ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి అందరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చూసేవాళ్ళు. కానీ వీడియో చివరి దాకా చూడండి, తెలుస్తుంది. దీంట్లో దింపేటప్పుడు మనం కొద్ది మిరియాల పొడి కూడా వేద్దాం. పిల్లలు మిరియాలు ఏరి పక్కన పెడతారు. అదే పొడి చేసి కొద్దిగా వేసామనుకోండి, మనకి ఆ కట్టు పొంగల్లో కలిసిపోద్ది. తినటానికి కూడా పిల్లలకి మిరియాలు కూడా తిన్నట్టు ఉంటుంది. కొంతమంది మిరియాలు తినరు, ఏరి పడేస్తారు. దగ్గు జలుబులు ఏం చేయలేకుండా మంచి మిరియం మంచి ఉపయోగపడుద్ది. ఈ జీడిపప్పు వేగినాయండి బాగా, అయ్యో ఇట్లా దోరగా. ఇప్పుడు మనం కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసి దీంట్లోకి ఇంగువ, మెయిన్ దీంట్లో మిరియాలు ఇంగువ.
ఇంగువ, కొంచెం మిరియాల పొడి వేద్దాం. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు దీంట్లోకి ఆపేసాను స్టవ్, నెయ్యి వేద్దాం. చాలు. ఇప్పుడు పోపు అయిపోయింది కదా, కుక్కర్ మూత తీసుకొని ఇంకా కొద్దిగా ఉంది ఆవిరి. ఇదిగోండి కుక్కర్ వచ్చేసింది. ఇప్పుడు మూత తీద్దాం. మూత తీసినాక దీనికి పోపు పెట్టుకున్నాం కదా, దీంట్లో పోసేద్దాం. దీంట్లో పోసేసి ఇప్పుడు అన్నం అంతా బాగా ఇట్లా కట్టు పొంగలంతా కలిసేటట్టు. బియ్యం కూడా చూసారా ఎంత బాగా ఉడికిపోయినాయో. 5 గ్లాసుల నీళ్ళు కరెక్ట్ బాగా సరిపోతాయి. పోపు అంతా బాగా కలిపెట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇంగ వేసాం కదా, మిరియాలు ఇంగువ మంచి స్మెల్. చూసారా ఎంత బాగా ఉడికిందో. బాగా తిప్పేసి బాగా కలిసేటట్టు పోపు అంతా బాగా దీంట్లో కలవాలి. ఇంకొద్దిగా నెయ్యి వేద్దాం. ఇంకొద్ది పైన నెయ్యి వేస్తే ఇంకా బాగా టేస్ట్ బాగుంటుంది. కట్టు పొంగల్ రెడీ. ఇప్పుడు మనం డిష్లోకి తీసేద్దాం. అమ్మవారికి ఇష్టమైన పొంగలి తొందరగా అయిపోద్దండి, ఈజీగానే చేసుకోవచ్చు.
కట్టు పొంగల్ రెడీ. అమ్మవారిది ప్రసాదం. మంచి గుమగుమలాడే కట్టు పొంగలి. అందరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ప్రసాదం ముందు ఫస్ట్ ప్రసాదం పెట్టండి.